ప‌ర్యావ‌ర‌ణ ప‌రిర‌క్ష‌ణ‌కు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి రక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం నాయకులు పిలుపునిచ్చారు. బుధవారం తిరుపతి జిల్లా నాయుడుపేటలోని విద్యాసంస్థలలో విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. పలు పాఠశాలల్లో మొక్కలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పీడీఎస్యు జిల్లా కార్యదర్శి లోకేష్ మాట్లాడుతూ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం యాభైవ వార్షికోత్సవం సందర్భంగా విద్యా సంస్థలకు మొక్కలు పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. చెట్లు మానవాళికి ప్రాణాధారమని, వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. విద్యా వ్యవస్థతో పాటు సమాజ హితానికి పీడీఎస్యు కృషి చేస్తుందని వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు నాయకులు, విద్యార్థులు, పలు పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం మొదలుపెట్టి ఇప్పటి వరకు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇవాళ గౌరవనీయులైనటువంటి పెద్దలు, పూజ్యులు, టిఎంఆర్ విద్యా సంస్థల అధినేత మనోహర్ సార్ గారికి పనస చెట్లు ఇవ్వడం జరిగింది. పనస చెట్లు ఎందుకు ఇచ్చామంటే, పనస చెట్టు అనేది ఒక సంతాన భాగ్యం కలిగించే దానికి ఉదాహరణ. అలాగే ఆయన ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళి ఇలాంటి విద్యా సంస్థలు పేద విద్యార్థులకు విద్యను అందించి వాళ్ళు ఉన్నత స్థాయికి చదివించే విధంగా వాళ్ళు కృషి చేస్తారని చెప్పేసి అని ఇవాళ దీనిలో భాగంగానే వాళ్ళకి ఈ పనస చెట్టు అనేది అందజేయడం జరిగింది. ఆయన మా ఆహ్వానం మన్నించి ఈ కార్యక్రమానికి అనుమతించినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు పీడిఎస్ తరఫున తెలియజేస్తున్నాము. లోకేష్, పీడిఎస్ తిరుపతి జిల్లా కార్యదర్శి.
పీడిఎస్యు విద్యార్థి సంఘం యాభై సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా విద్యార్థి సంఘ ప్రతినిధి లోకేష్ గారి చేతుల మీదుగా మన కళాశాల ప్రాంగణానికి వచ్చి కళాశాలలో దానికి గుర్తుండే విధంగా రెండు ఈ పనస చెట్లని ఇవ్వడం జరిగింది. వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా పీడిఎస్యు విద్యార్థి సంఘాల సమస్యలనే కాకుండా నేను ఈ గ్రూప్ను ఫాలో అవుతూ ఉంటాను. ఈ గ్రూప్లో కూడా సమాజానికి ఉపయోగపడే ఎన్నో విషయాల్ని ఆ సంఘం తరఫున మెసేజ్లు పెట్టడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా పబ్లిక్ను కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎన్నో కూడా ఈ కార్యక్రమం ఈ మన ప్రాంతంలో జరుపుతూ ఉన్నారని చెప్పి వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఫ్యూచర్లో కూడా వాళ్ళకి మన కళాశాల లేదా మన విద్యా సంస్థల తరఫున ఏమైనా సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, New year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే. కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces. Ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, Magunta layout, Nellore.
C M R shopping mall Chandana brothers లో Christmas New Year Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.